మంగళగిరి నియోజకవర్గంలో ఎంతో కాలంగా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్నటువంటి పేదలకు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరోసారి గుడ్ న్యూస్ చెప్పారు. వాస్తవానికి మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పటికే దాదాపు 3000 పైబడి పేదలకు శాశ్వత ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఇటీవల పూర్తి చేశారు. తాజాగా మరో 2000 మందికి వచ్చే నెలలో పట్టాల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు చేయాలని అధికారులను ఈరోజు ఉదయం ఉండవల్లిలో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ఆదేశాలు జారీ చేశారు. ఇంకా ఈ సమావేశంలో టూరిజం ప్యాకేజీ కింద మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ అభివృద్ధితో పాటు ఎకో పార్కుని అడ్వెంచర్ పార్క్ అభివృద్ధి, అదేవిధంగా అండర్ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి పనులను మరింత వేగవంతం చేయాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశాలు జారీ చేశారు. దక్షిణ భారతదేశంలోనే ఎంతో పేరున్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గతంలో నిర్ణయించినటువంటి మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి పనులు అనేటువంటివి వేగవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన అధికారులను ఆదేశాలు జారీ చేశారు. దేశవ్యాప్తంగా అనుకోని రీతిలో బంగారం ధర పెరగడంతోనే ఆభరణాల వ్యాపారం పూర్తి స్థాయిలో మందగించిందని చెప్పవచ్చు. ఒక విధంగా పసిడి పరుగులు పెడుతూ ఉంది. అయితే దీని ఎఫెక్ట్ అనేటువంటిది అటు జ్యువెలరీ షాపులతో పాటు ఈ వృత్తిని నమ్ముకునేటువంటి స్వర్ణకార సోదరుల మీద కూడా బాగా పనిచేస్తుందని చెప్పాలి. పనులు లేక అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ముఖ్యంగా మంగళగిరిలో వేలాది మంది యువత ఈ బంగారం వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వచ్చే శ్రావణ మాసం, అదేవిధంగా పెళ్లిళ్ళ సీజన్ బాగా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు బంగారం ఆభరణాల యొక్క వ్యాపారం మాత్రం ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళటం లేదంటున్నారు. రానున్న కాలంలో మరింత ఊపందుకునే అవకాశాలు ఉన్నాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంగళగిరి మండలం కాజా, నూతక్కితో పాటు తాడేపల్లి, తాడికొండలోని పలు ఎరువులు, విత్తనాల షాపులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు.